జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం సమతామూర్తి స్ఫూర్తి ప్రదాత అయిన శ్రీ భగవద్ రామానుజుల వారి యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. విశిష్టాద్వైత సిద్ధాంతమును ప్రతిపాదించి వ్యాప్తి చేసిన గొప్ప తత్వవేత్త, జ్ఞాని అయిన రామానుజాచార్యులు క్రీస్తు శకం 1017 సంవత్సరంలో దక్షిణ భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలో శ్రీపెరంబదూరులో చైత్రమాసం శుద్ధ పంచమి ఆరుద్ర నక్షత్రంలో శ్రీ వైష్ణవ కుటుంబంలో జన్మించారు. వారి తండ్రి పేరు కేశవాచార్యులు, తల్లి కాంతిమతి. ఆయనకు లక్ష్మణాచార్యులు అని నామకరణం చేశారు. చిన్నతనం నుండి రామానుజాచార్యులు సత్యాన్వేషి, జ్ఞాని, వినయ విధేయతలతో తండ్రి వద్ద ప్రాథమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. తండ్రి అనారోగ్యం కారణంగా రామానుజాచార్యులు 16వ సంవత్సరంలో తంజమాంబను వివాహం చేసుకున్నారు. తండ్రి మరణించిన తరువాత కుటుంబ బాధ్యత అంతా రామానుజాచార్యులే చూసుకోవాల్సి వచ్చింది. ఉన్నత విద్య కొరకు కాంచీపురంలో ఉన్న యాదప్రకాశులు అనే గురువుగారి దగ్గర శిష్యునిగా చేరి వేద విద్యను అభ్యసించారు. రామానుజాచార్యులు తక్కువ సమయంలోనే గురువు వద్ద విద్యను అభ్యసించడమే కాకుండా గురువుగారు చెప్పే వ్యాఖ్యానాల్లో దోషాలను కూడా తెలియజేయడం వల్ల గురువుకు రామానుజుల మీద ద్వేషం రోజురోజుకి పెరిగిపోయింది. ఒకసారి రామానుజుల వారిని ఇతర శిష్యులతో కలిపి గురువుగారు కాశీయాత్రకు తీసుకువెళ్ళి అక్కడ అతన్ని భౌతికంగా దూరం చేయాలని నిర్ణయించుకొని రామానుజుల వారి పైన హత్యా ప్రయత్నం కూడా చేశారు. అది తెలుసుకున్న రామానుజాచార్యులు కాశీ నుండి తిరిగి కాంచీపురం వరదరాజస్వామి సన్నిధికి వచ్చి అక్కడ వరదరాజస్వామి భక్తుడైన కాంచీపూర్ణునితో పాటు కొంతకాలం స్వామి సన్నిధిలో సేవ చేశారు. ఆ తరువాత శ్రీరంగ క్షేత్రం నుండి యామునాచార్యులు మహాపూర్ణుణ్ణి పంపించి వైష్ణవ మతంను మరియు విశిష్టాద్వైత సిద్ధాంతాలను వ్యాప్తి చేసేందుకు రామానుజాచార్యులను శ్రీరంగం తీసుకొని రమ్మని చెప్పి పంపారు. రామానుజాచార్యులు భగవంతుని ఆజ్ఞగా భావించి శ్రీరంగ క్షేత్రానికి వచ్చి చేరుకోగా యామునాచార్యులు మరణించారన్న వార్త తెలిసి ఇద్దరూ ఎంతో బాధపడ్డారు. గురువుగారి ఆజ్ఞ మేరకు రామానుజాచార్యులు వైష్ణవ సిద్ధాంతాలను, విశిష్టాద్వైత సిద్ధాంతాలను ప్రచారం చేశారు. ఆ తరువాత మరలా కంచి వరదరాజస్వామి సన్నిధికి వచ్చి కాంచీపూర్ణుడితో పాటు మరలా స్వామికి కైంకర్యాలను, సేవలను అందించేవారు. తరువాత రామానుజుల వారికి భార్యతో అభిప్రాయ భేదాలు రావడం వల్ల గృహస్థాశ్రమాన్ని వదిలి సన్యాసాశ్రమంను స్వీకరించెను. ఆ తర్వాత కొందరు శిష్యులతో పాటు ఆధ్యాత్మిక ప్రవచనాలను, విశిష్టాద్వైత సిద్ధాంతాలను ప్రజలందరికీ బోధించి ప్రజలను ఆకర్షించి ఎంతో పేరును సంపాదించుకొను. కాంచీపురం శ్రీరంగ క్షేత్రములను కేంద్రంగా చేసుకుని అనేక ప్రవచనాలు, పద్ధతుల ద్వారా విశిష్టాద్వైత సిద్ధాంతాలను ప్రజలందరికీ అందించారు. శ్రీరంగంనకు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుకోష్టియూర్ అను దివ్యదేశంనకు గోష్ఠీ పూర్ణులు అనే గురువుగారు వచ్చారని రామానుజాచార్యులు తెలుసుకుని తిరుకోష్టియూరుకు వెళ్ళి శ్రీ గోష్ఠీపూర్ణులను ప్రసన్నం చేసుకుని శిష్యునిగా చేరి తిరుమంత్రంను, చరమ శ్లోకంను, ఉపదేశాలను పొందారు. తిరుమంత్రంను రహస్యమైనదని, మంత్రం ద్వారా మోక్షప్రాప్తి పొందగలవని గురువుగారు చెప్పి మంత్రంను మాత్రం ఎవరికీ తెలియచేయవద్దని, అలా చేస్తే నరకప్రాప్తి కలుగుతుందని కూడా చెప్పారు. గురువుగారు ఉపదేశించిన మంత్రం ద్వారా తాను మాత్రమే మోక్షం పొందడం కాకుండా ప్రజలందరూ మోక్షాన్ని పొందాలన్న సదుద్దేశంతో రామానుజాచార్యులు తిరుకోష్టియూర్ గోపురం ఎక్కి ప్రజలందరికీ వినబడేలా బిగ్గరగా నారాయణ మంత్రాన్ని తెలియజేశారు. అది వినిన గురువుగారు మొదట రామానుజుల వారి మీద కోపం చెందినప్పటికీ ఆయన యొక్క మంచి సంకల్పాన్ని అర్థం చేసుకుని గురువుగారు రామానుజుల వారికి ఎంబర్మాన్ అనే బిరుదు ఇచ్చారు. రామానుజుల వారు బ్రహ్మసూత్రాలను, శ్రీభాష్యం, వేదాంతసారం, శ్రీరంగ గద్యం, శరణాగతి గద్యం అనే పలు గ్రంథాలను రచించారు. శిష్యుల సహాయంతో భారతదేశంలో నలుమూలల వైష్ణవ మతాలను మరియు విశిష్టాద్వైత సిద్ధాంతాలను ప్రచారం చేసి భగవంతుని మార్గంలో నడిపించారు. అప్పటి వరకు ప్రజల్లో ఉన్న జైన, బౌద్ధ మత సిద్ధాంతాల నుండి ప్రజల రామానుజుల వారి సిద్ధాంతాలకు ఆకర్షితులయ్యేలా చేశారు. కులమత భేదం లేకుండా భక్తులందరూ భగవంతునికి సమానమే అని, భక్తి మోక్షమునకు మార్గమే అని అందరికీ వివరించి వివేకవంతులు చేశారు. తన జీవితకాలంలో తిరుమల, మేల్కోట, శ్రీరంగం, కాంచీపురంలో అనేక సంవత్సరాల పాటు ఉండి అనేక బోధనలు చేశారు. తిరుమలలో ఉన్న మూల విరాట్టు శ్రీ మహావిష్ణువు అవతారమైన వెంకటేశ్వర స్వామి అని నిర్ధారణ చేసి స్వామికి జరపవలసిన కైంకర్యాలను కూడా ప్రారంభించారు. ఆ తరువాత మేల్కోట తిరునారాయణపురంలో 12 సంవత్సరాల పాటు ఉండి స్వామివారి సన్నిధిలో స్వామికి సేవలు చేసి అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా వివేకవంతులను చేశారు.
ఆ తరువాత తన చివరి సమయమైన 120వ సంవత్సరంలో శ్రీరంగ క్షేత్రంలో మాఘమాసం దశమి తిథి నాడు శ్రీరంగనాథునిలో ఐక్యమయ్యారు. ఆదిశేషు అవతారమైన రామానుజాచార్యులు తన కర్తవ్యాలన్నింటినీ సంపూర్ణం చేసి శ్రీ మహావిష్ణువులో ఐక్యమయ్యారు. శ్రీరంగనాథుని ఆదేశం మీదట రామానుజుల వారి యొక్క పార్థివ శరీరంను శ్రీరంగ క్షేత్రంలో వసంత మండపంలో ఉంచి పూజా కార్యక్రమాలను చేయడం ప్రారంభించారు. ఇప్పుడు కూడా శ్రీరంగ క్షేత్రంలో రామానుజాచార్యుల యొక్క పార్థివ శరీరంను మనం చూడవచ్చు. ఇంతటి జ్ఞాని, తత్వవేత్త, సమతామూర్తి అయిన రామానుజాచార్యులను మనం కూడా ధ్యానించి ఆయన సిద్ధాంతాలను పాటించడం ద్వారా ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.